అప్పటికిప్పటికి అన్నారమ్మ, మూడేళ్ల బిడ్డ ఉంటే ముందర కాసరన్నరే, ఐదేళ్ల బిడ్డ ఉంటే అవకాశం అన్నారు. లే తల్లికైనా రేపు ముఖాల ముందరికై మోసేటరికై రేపు మంచాల పడ్డ రోజు ఖర్చుకునే కొడుకు ఉండాలే, చచ్చిందో ఎనుకోండి వేసి అడవిలో ఉండాలే అమ్మా. చలో రాముడా రామ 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 అయ్యో రామ. కన్న తల్లి సుభద్రదేవి కనుక నేను కలకల కలకల కన్నీ తీసుకుని లోయలో ఉండంగా ఆ అమ్మవారి కనుక బరుకు బరుకు బిడ్డల బంగారు లోయలనే రామం. కన్న తల్లి కనుక లోయలో ఉన్న రాజు కనుక నేను శుభసేన మహారాజు కత్తిరి కాడ ఉండలే రామంగా. తల్లి గర్భం కొడుకు పుట్టినే మరి మూడేళ్ళు ఒక్క రోజు కనుక నేను కొడుకు రూపంగా రాజా పేరు పెట్టుకున్నారే అమ్మా. అరే కన్న తల్లి రావే కొడుకు నల్లా జాతదేమో కొడుకా నీకన్నా ఎక్కువారా నాకు ఎవ్వరున్నారే కొడుకా. అరే తోటల్లా కొడుకోలే తొలగి మెరుపుకోలే, అరే హరిద్ర పురుగులే ఆ గండా జ్యోతి ఓలేగా. అమ్మవారి కనుక కొడుకు ఎచ్చంగా పెంచంగా ఐదేళ్ల కొడుకు పెరిగిండు. ఆ ఐదేళ్ల కొడుకు పెరిగిండు. కన్న తల్లి కనుక కొడుకు అయితే బుద్ధి నేర్చుకోవాలి కొడుకు రార కొడుకు అని కొడుకుని తీసుకుని ధర తీసుకుని బల్లలు వేసింది కనుకనేమి అగో సారు మొక్కలు పెడితే రెండు నాకు రెండు పెడితే మూడు అవుతున్నాడే అమ్మా. అరే అట్ట కొన్ని రోజులైనా పెద్దలు రాముడా రామ రామ ఓ రామ రామ. కన్న తల్లి సుభద్రదేవి కనుక దేవి కొడుకు ఎంతగా పెద్దగా అడ్డన్న కొడుకు పదేళ్ళ కొడుకు పెరిగింది. పది రెండు కనుక పన్నెళ్ళ కొడుకు పెరిగింది. ఇంటికి పోతున్న తల్లి చేత తింటాడే బల్ల కత్తాడు. అట్ల కొన్ని రోజులైనా కొడుకనికి అంటే కొడుకనికి ఇరవై ఏళ్ళ వీరపుత్రుడు పెరిగిండు. అటువంటి కనుక కనతల్లినే కొడుక రేపు రేపటి కల్లా నీ మంచాల పడితే కొడుక ముందడు ముందు వాసి అల్లారాగో కుర్చీ కుర్చునేమో అయ్యో మర్చిపోయాను.
అవా కుర్చీ ఉండనీరా.
అయ్యో రాముడా రామ రామ అని ఇంటికి తీస్తాను. ఆ ఊరమంగ అయ్యో రామ. కన తల్లి కనుకనేమో కొడుకుని ఎంతగా పెంచ కనుకనేమి మరి అడవడి కనుకనేమి మూడాకుల పల్లె పోయి కనుకనేమి రఘువీర రెడ్డి బిడ్డ కనుక కొడుకు పెళ్లి చేసిందే అమ్మా. అరే రాముడా రామ రామ కన తల్లి కనుకనే ధర్మంగా అడవడి కనుక కొడుకు పేరునే పెళ్లి చేసింది. కోడలు కనుకనేమి అడవడి కనుకనేమి రుక్మవాతి ఉన్నదే అమ్మా. అప్పటికిప్పటికి అందరు కొడుకు రేపు రేపటి కల మీ మంచాల పడితే కొడుకు అరుచుకునే కొడుకు మాకున్నాడు కానీ రేపు తెరవచ్చి మంచాల పడితే కొడుక ఆ వడగొంటి కనుక రేమి తడిబిడి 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 తానం చేపించే కోడలు ఉండాలి. రేపు కనుక రేమి కొడుక మేము చచ్చిన రోజు అనుకుంటే ఏడ్చే ఆడవిల్ల ఉండాలి. అదే కాకుండా కొడుక అన్న జిల్లా లచ్చాను హనుమబంధం కొడుక ఆ ఆడదికి ఒక్కసారి రాకెట్ల పండుగ కొడుకు రాకెట్ కట్టి చెల్లె ఎక్కువ చెల్లె ఉండాలి కొడుకు అన్నది. అట్లా కన్న తల్లి కనుక రేమి కొడుకు పిల్లలు చేసింది. కొడుకు రుక్మంగ రాజుల కోడలు రుక్మవాది ఉన్నదే అమ్మా. లోగిళ్ళ కన్న తల్లి ఉండంగా రాజు కచ్చిరికాడ ఉండంగా రాజు కచ్చిరి బంధు పెట్టి తాలింపు గంట కొట్టి మగబాయి గారు చెరికాడు వేనా చెరికాడు వేనా బాయి కాడు వేనా బంధం కాడు వేనా చుటకు జాబుకు వేనా సాయంత్రం మరి బారిస్తాను బయలుదేరి లోగిళ్ళ కట్టడాడతాయమ్మా. లోగిళ్ళ వేడి కాదు రారాజు వస్తాడేమో.
ఆడికెళ్ళి రాజు కత్తిరి బంధు పెట్టాకు ప్రాణాల బారబట్టిండే అమ్మ. సోద్యాలో సోద్యాలో నాగమణి.
అరే సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో గ్రామ
ఆయ్
గుణగున్న మామిడి గున్న మామిడి సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో గ్రామ. అరే అల్లల్లా నేరాడి అల్లా నేరాడి సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో గ్రామ సీత. లోగిళ్ళ వేదికి లోగిళ్ళ వేదికి రాజు వత్తడే సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో గ్రామ సీత. బరుగు బరుగు బిడ్డలు బంగారు లోగిళ్ళు గుడ్డాడు కోట సూర్యలోగిళ్ళే ఆట. లోగిళ్ళ వేడికి రారాజు వచ్చన సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో గ్రామ సీత. లోగిళ్ళ వేడి కాదు రామో హరి రారాజు వచ్చిండా రామో హరి. బామా సుభద్రాదేవి రామ రామ శారదా శరణ శరణ దేవతలారా, శరణ పలారా అంటారా, ఇయలముర దేవతలారా, బురగమ్మలారా, రాజుల పీఠకాలు లంకల ముత్యాలు అంటారమ్మా. మనసు చేసిన బొమ్మ మాలా శక్తి, చేతి చేసిన బొమ్మ చేతులని శక్తిరా. అయ్యో శక్తి మా తోడున్నవమ్మా జగవేల పార్వతమ్మ. విననాడి కథలే వలనాడి ఎత్తలు, వల్లనాడి ఎత్తలే విననాడి కథలు కాదే నావా. కంటికేమో కళ్ళు లేవు, కడువంతకు సేవలు లేవు. ఇంటి కథ అర్థమవుతుందమ్మా, ఎన్ని కథ ఎన్ని రోజులకు అర్థమైపోతుందమ్మా. భరత మాటలు విన్నదే ఓ బాల సుభద్రదేవి ఓ అమ్మలారా, వెళ్ళిపోతామా చూడు కనుకున్నా కన్నా తల చూడమమ్మా. భరత వేటికత్తది కాదు దేవుడా. చెమతను ఉతకలు చేతులని వాళ్ళు పట్టుకుని ఎవరితి ఎవరి తీసుకుని ఓ చేత నీళ్ళు చూసినవా, ఓ చేత నీ వాళ్ళు తీసుకోని. అయ్యా సర మంగళం రామ సీత రామ రామ కనకరాది బాలరా దేవరామ. ఆ బాల బయలు వెళ్ళినది రామ రామ, తల్లి బయలు వెళ్ళినది దేవరామ.
వెళ్ళినాని రామ రామ దేవారామ
ఆ అమ్మ వల్ల తర్వాత రామ రామ ముందుగానే దాటి
దర్వాజా తగిలిరా డీజే
ఆ గంటల తర్వాత రామ రామ తన ముంగ దాటినది దేవరామ.
దర్వాజా దేవారామ
తర్వాత రామ రామ శపనంగా దాటినది
దేవారామ
అయ్యా పన్నెండో తమ్మ
రామ రామ
బాల పంది రాజా దేవరామ.
దేవారామ.
తల్లి భర్త వేటికి వచ్చింది. అయ్యో నాదా,
మామ సుభద్రదేవి కాలు కడిగావమ్మా.
ఇయ్యాల నీ పదవి నచ్చలేదు, ధైర్యం వత్తలేదు,
రాత్రి కడిగా మల్లర కాడ కడిగినావు.
నీ కళ్ళు చల్లగా
కడగా కడగా ఒకటి ఇరిగిపోయింది కరిగిపోయింది కాకపాయే.
పెద్దవా నా పేరు తిర్రమర్ర బసి కాలు అర్రంగా చూసా కరంగా చూసా సిట్టి
రావంగా దూలే ములుగురు బస్సుల కాళ్ళకెళ్ళేవు చేతులకెళ్ళేవు కాదా.
అట్లగాదమ్మా పాటు పూర్వకాలం అంటే ఏ పాపం చేసుకోవాలి కుట్టారు రోసిందే బుజ్జి.
వాళ్ళకచ్చిన నీకచ్చి నాకాడ కూడా తప్పునేమో.
రోత మంచి అనుకున్నావా? కంత వేరు మంచ వేరు కాన బంధు పీన బంధు ఆర్రౌండ్ బంధు అఖిల వండలే బేబీ
అయ్యో నాదా, పుట్టు బందే బతకని బెడ్ బందైతే అసలు బతకలేను నాదా.
తగ్గిదా డీజే శాంతబాయ్.
అద్దాదు కాలు కడిగవమ్మ.
ఇదే ఉల్లె కొప్పురు గ్రామంలా ఎవరిల్లన్నా కిరే తీసుకొని అందరు తిన్నట్లు ఒక్క బెడ్ ఎత్తే రెండు బెడ్ల చిన్నదా అనుకుంటారా? నెత్తి వెనక నిలవన్నే కడ పాప తప్పుడు నా పురుషుడా. అయ్యో
అట్లా కాదమ్మా, ఊరూరికి బిఆర్లు వస్తారు, బిఆర్లు నారు ఇస్తారు, నాటేస్తాను. ఈ కంచి అక్కలు చెల్లెలు నాటేసి బంద్ అయితే బుజ్జి.
అయ్యో ఆరామో రామో
రామ
ఆరామో రామో రామ గుడి పాదంగులుతున్నది గుడి చెంప చూడతోటి సుట్టల్లా వెళ్తా ఉన్నది పాదంగులుతున్నది చెంపాకులతోటి తల్లి శుద్ధి పెట్టుకుంటుంది.
తగ్గితా సై నీగా పాట చేస్తూ సరేనా ఉన్నది తోటైనా.
భగవంతుడు సేవ కన్నా భర్త సేవ గొప్పడ, పరమాత్ముని సేవ కన్నా భర్త సేవ గొప్పదట. అయ్యో భగవంత, కడిగిన ఉతకలు కళ్ళకద్దుకుంటుంది. మిగిలిన ఉతకలు గాతల మీద తలకు రమర బత్త ఎత్తుకొని కళ్యాణి మేడలే పోవట్టేనా. అయ్యో బలుకు బలుకు మిత్తాలు బంగారు బాణాలు, బంగారు బాణాలు, ఆ గుట్టేడి కోటాలు సూర్యలోగిళ్ళు రకరకాల సిద్ధనాల గనడు బాలలు నింపుకొని గాతలు చూసిన తల్లి సుభద్ర ఆకలికి ఇచ్చింది మజ్జిగ, దూపల కింద దూడల మజ్జిగ చల్ల మజ్జిగ సమరపెట్టుకుంటాంది. కన్న తల్లి సుభద్ర శ్రీకారాన్ని ఒక చిన్న ఉంచుకున్నది కాదు దేవుడా.
ఆ రోజు రాజు భార్య వంక చూసిండు. అమ్మమ్మ అరే రే నిన్న మొన్న నా భార్య అనుకునే ఉండేది, చిలకనాడు మొక్క చిన్న ఉచ్చుకున్నది, కడగల మొక్క కలకాన్ని తప్పింది.
చెప్పిన మల్లె రీతు భార్య తెలియదక్కువైంది.
అప్పటికిప్పటికన్నా రవ్వలారా ముఖ మార్చి ఉంటే మోనికీడన్నరేమి. ఇంట్లో ఆడి ఎడితే ఇల్లు కేసు తక్కువ అన్నారు, దుడ్డ గొడ్డు ఎడితే దొడ్డు కేసు తక్కువ అన్నారు. ఒక బావి కడిగిన పొద్దాక బావి కడిపేస్తారు. అయ్యొచ్చారు కాబట్టి అడికడపలో కూర్చొని ఎంటికలు వచ్చి ఎంటికలు పర్ర పర్ర గిక్కే వానికి ఏడులో దయ్యం పుడుతుంది.
బ్రాండ్ షాప్ పోతే కోడి రాగాడు హాఫ్ తాగేస్తాడు ఇక.
మరి అటువంటి రాజు గారికి ఎట్లా భార్య వంక చూసిండు, బామ కడగల్ల మొగ్గ బామ కలకని తప్పింది. అందుకే అన్నారమ్మా, మొగడికి శిక్ష గురువు మోక్ష గురువు, పెళ్ళం పెద్ద గురువు అన్నారు. పెళ్ళం చెప్పాడు మొగడు అంటే సాయంత్రం భార్య కోడిగుడ్డు ఆమ్లెట్ వేసి పెడుతుంది. పిల్లమాట మోడు ఎండాడు అనుకో పొద్దున చికెన్ ఫ్రై చేసి పెడుతుంది. పిల్లమాట మోడు ఎండాడు అనుకో సాయంత్రం ఐదు రూపాయలు మంద అయిరాపో అని. పిల్లమాట మోడు ఇల్లేదు అనుకో వెళ్ళిపోయా కారం ఊరుతుంది, కంచం వేస్తుంది, ఆకిలి తినబడుతుంది, ఆకిట్ల పడబడుతుంది. గట్ల సతికి పత్తు అన్నారు, పతికి సతు అన్నారు. సతి అంటే భార్య, పతి అంటే భర్త. గట్ల అందమైన గువ్వవే బామా
ఎవరు ఏమన్నారే,
ఏ అందమైన గువ్వవే బామా ఎవరు ఏమన్నరే, నా మధురాల గువ్వవే ఎందుకు వలిగినవే, ఏ కడగల్ల మోకమైన బామా నీ కల తప్పినాదా, అరే తెంపిన వల్ల నీకు తెలివి తక్కువైనవా, అరే తిని అందం లేక బామా నువ్వు చిన్నబోతివా, అగో కక్క లేక బామా నువ్వు చిన్నబోతివా, బామా నీలో నా బాధలైనా నాకు చెప్పలేవుమా.
ఎవరు ఏమన్నారే?
అప్పటికిప్పటికన్నారు బామ, సతికి పతు అన్నారు, పతికి సతు అన్నారు. సతి అంటే భార్య, పత్త అంటే భర్త అన్నారు బామ. భర్త కట్టవుతా భార్య అన్నారు, భార్య కట్టవుతా భర్త అన్నారు బామ. అరే రే రెండు బండి గట్టి గట్టి మోతీయాడ బామ. భార్య అంటే కంటి రెప్ప లాంటిది, భర్త అంటే కనుగుడ్డు లాంటి వాడు బామ. కంటి రెప్పు కాకపోతే కనుగుడ్డు ఆదుకోవాలి, కనుగుడ్డు కాదు కానీ కంటి రెప్పు ఆదుకోవాలే బామ. చీరలేక చిన్న వద్దువా, రైకలేక రంది వదివానే బామ. బామా సుభద్రాదేవి, ఎందుకమ్మా చిన్నవై ఉంటివి?
ఏయ్ ఆ ఎందుకు చిన్న వినవమ్మా?
ఎందుకో చిన్నవేనమ్మా?
సిరిలేక చిన్న వినవా?
చీరలేక చిన్నవేనవా, రైకలేక రంది వేనవా, పెట్టుకొని పూలేక చిన్నవేనవా?
రైకలేక రంది వినవా? పెట్టుకో పువ్వు లేక చిన్న వినవా? తాడని భరణి లేక చిన్న వినవా?
ఏ పద్మ చాలా భరణి తార్రా
ఓయ్యా, ఆడల భరణి దాన కంచెలే రెండు వందల ముప్పై రూపాయల కోటర్ అయింది.
అవుతుంది.
ఆడలు అంబరు ముక్కిన కంచెలు ఇరవై రూపాయలకు ఒక అంబర్ అవుతుంది.
వాళ్ళ బుక్ అమరు ప్యాకెట్ అని
తలగడ అందరు ముక్తారు, దాని పేరట బూస్టాట. ఆడలు పోతేనే అంబరు దొరుకుతాయి, ఓలు పోతే ఒక అంబరు దొరుకుతుంది.
అంతేనా? నువ్వు ఎందుకు చిన్న పోతి కాదు బాబా.
బాబా సుభద్రదేవి బాబా
నేను సిరలు లేక చిన్న వలె, రైకలు లేక రంది వలనే నానా. ఈ ఏల రాజ్యాలు ఉన్నాయి నాదా, ఎక్కే గుర్రాలు మనకున్నాయ్యా. ఎక్కి చూడు మెడ దిగుసుడు అద్దల మెడలాలి మేడ లక్క మెడలే నాదో. అయ్యో నాదనా ప్రాణనాదా ఓ నాదా, నాదనా ప్రాణనాదా ఓ నాదా, తిరాలు లేక కాదు ఓ నాదా, మీరు చిన్న పోతే ఓ నాదా, వైకాలు లేకనయ్యా ఓ నాదా, రంది ఒక పోతే ఓ నాదా, మనకు ఎల్లటి రాజాలు మనకున్నాయా, ఎక్కేటి గుర్రాలే ఓ నాదా, అయ్యో ఎక్కి చూడు ఎండి మేడ ఓ నాదా, తీసుడ తల మేడున్నదా, అయ్యా ఢిల్లీ దాకా భూములైనా ఓ నాదా, అయ్యా ఎన్నుండి ఎవరు పాలనాదా ఎత్తుకపో కన్న కొడుకు, అయ్యో ఒక్కగాని ఒక్క కొడుకు ఓ నాదా, అయ్యా ఒక్కని ఒక్క కొడుకు మన కొడుకు రుక్మంగా రాదు నాదా, అయ్యా మనం కన్న కొడుకు ఓ నాదా, మంచాల పడ్డనాడే ఓ నాదా, అయ్యా లంగైన కొడుకే దొంగైన కొడుకే తాగుతా తిరుగుతా అట్టట్ట తిరిగి వచ్చి ఓ తిన్నవా ఓ నాయనా తిన్నవంటే నాదా తినకుండా తిన్నది వీరంటారయ్యా. అయ్యా రేపు మనం వస్తే ఓ నాదా, రేపు మనం వస్తే ఓ నాదా, అయ్యా కరమరాజో కన్న కొడుకున్న గిదగిద ఉరికొచ్చి వాడి కాలుతో తలకెడుగు కుమిలిపోతాడు కానీ నాదా, వాడు అవ్వని ఎడవాడు ఓ నాదా, నాయనాడు ఎడవోడు ఓ నాదా. ఎన్ని రోజులకున్న మొగుడు దుఃఖం మొక్కల చల్లక మొగుడు తలకేసిన ఆకలి దాటదంటారు నాదా. ఒక్కగాని ఒక్క కోడలు చూడు, మన కోడలు చూసిన కన్న బిడ్డలు లెక్క నాకు పది మంది కొడుకులేరు పది మంది బిడ్డలేరా అని. అయ్యా కోడాలు రుక్మాతి రుక్మాతో, కోడాలు రుక్మాతి రుక్మాతి, అయ్యా మనకన్నా బిడ్డలేపోయినా కోడ రుక్మాతి కన్న బిడ్డ లెక్క చూసుకొని అయ్యా రేపటికల్లా చూసినా మన మంచాల పడితే మన సేవ చేస్తనుకుంటే ఒక్కడు వల్ల జ్వరం వస్తే అత్తమ్మా నీ ప్రాణం ఎట్టున్నదో అడగపాయనాదా. అది కోట వల్ల వస్తున్న కోడలు బిడ్డ కాదు, అత్యవరణ పోసలడు కొడుగాడు నాదా. కట్టిన బట్టగాలి కాలి మురగాలి కన్నది కడుపు కావాలి. ఎవరు పుట్టిన బిడ్డ ఎక్కడికి పడి ఎడుతున్నట్టు అలాంటి బిడ్డలైనా ఓనాదా, బిడ్డలు లేరు కాదే ఓనాదో, నేను బిడ్డల కొరకయ్యా ఓనాదా, నేను చిన్న పోయినాను ఓనాదా, అయ్యా బిడ్డల కొరకయ్యా ఓనాదా, మన కొడుకుల కన్నం అయ్యా ఓనాదా, నాదా కోరిక తీరినాదే ఓనాదా,
కోరిక తీరినాదే ఓనాదా.
బిడ్డల కన్నా ప్రేమలు తినడానికి బిడ్డల కొరకు నేను చిన్న పోతినే అయ్యా.
బామా సుభద్రదేవి ఇలా మాత్రం ఎందుకోరా చిన్నవి ఒక మాట అడిగినా చూసినావా? గిద గిద ఊరికొచ్చి అయ్యా రేపు రేపటికల్లా మన ప్రాణం వెళ్ళిపోతే మనకు ముందర కుండ బట్ట కొడుకున్నాడు కానీ వెనక మళ్ళీ ఏడిసే ఆడపిల్ల లేదయ్యా. ఆడపిల్ల సావుదాబరాసున్నారని పెళ్లి రాదు. ఆడపిల్లతోడు ఈ ఆడపిల్లతోడు కయ్యమంటే బామా లేని బిడ్డలు ఎక్కడ తీసుకొద్దునమ్మా? ఆట బొమ్మే పట్టుకే అంగట్లో పోయి ఆట బొమ్మ తీసుకొచ్చి మన పక్కలేసుకోమంటే నడియనా తినేసి అమ్మాని పిలుస్తుందా నాన్నాని పిలుస్తుందా? బామా చెక్క బొమ్మాయి పట్టుకే వడ్ల ఇంటి పోయి ఎక్కించుకొచ్చి నీ ఓలేసేది ఉంటే రేపు రేపటికల్లా మన కట్టం వచ్చినాడు నాయనా నీకు ఏం బాధ కలిగింది? అమ్మా నీకు ఏమి కట్టం వచ్చింది? చెక్క బొమ్మలు అడుగుతాయా? ఎందుకు బాధపడతాను అమ్మా? భూమి మీదకి వచ్చినంత కొడుకులు కన్న వాళ్ళు ఉన్నారా? అందరూ బిడ్డలు కన్న వాళ్ళే ఉన్నారా? కొడుకులు కన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, బిడ్డలు కన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఎవరు లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. బామా మన కొడుకునే కొడుకు అనుకుందాం, మన కోడల్ని బిడ్డ అనుకుందాం. ఎండి తిన్నాడు ఎత్తుకుపోతురు, బంగారు తిన్నాడు బయట ఎత్తుడు. హరమ హయ రామ హయ రామ పరందామ బడ బడ బొగ్గు బామ దిగులు కల్లా ఒక బామ రెండు రెక్కలు కొట్టినాడా.
భార్యలు లేవనెత్తనా నావా, చేసుకున్న భర్తలను ఎంతన గాని వచ్చిన కోడళ్ళని చూసినవా కన్న బిడ్డలు ఎక్కడ నాదా, ఎన్ని రోజులకున్న గాని కత్తిని బట్టగల కాలి వరకు కన్నది కడుపు కావాలి. ఎవని కూర్చిన బిడ్డ ఎక్కి పడి ఏడ్చినట్టు నాదా. అయ్యో అయ్యనాదో నాదా నా ప్రాణనాథుడో అయ్యా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.